This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం హైదరాబాద్ మహానగరంలోని చెల్లపల్లిలోని సిఐఏ ఆఫీస్లో ఉన్నాము. ఈరోజు సిఐఏ ప్రెసిడెంట్ గోవిందరెడ్డి గారిని కలవబోతున్నాము. ఆయన 1,00,000 రూపాయలతోని పరిశ్రమను ప్రారంభించి గత 30 సంవత్సరాలు చాలా కష్టపడి ఈరోజు 100 కోట్ల టర్నోవర్తోని చాలామందికి ఉపాధి ఇస్తూ తాను పారిశ్రామికవేత్తగా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది ఇప్పుడు మన ప్రముఖ పారిశ్రామికవేత్త సిఐఏ ప్రెసిడెంట్ గోవిందరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా కంపెనీ పేరు కేజీఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అండి. కేజీఆర్ పేరు మీద 4 కంపెనీలు ఉన్నాయి. KGR Industries, KGR Rigs, KGR Forgings, KGR Induction and Drill Pipes. 4 కంపెనీలు కూడా మైనింగ్ అండ్ డ్రిల్లింగ్కి సంబంధించిన ఉత్పత్తులు మేము తయారు చేస్తున్నాము. మా కంపెనీలో తయారు ఉత్పత్తులు మోర్ దాన్ 30 కంట్రీస్కి మేము ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాం. మా గ్రోత్ అంతా కూడా ఓవర్ నైట్ వచ్చింది కాదు, లేకపోతే స్టీప్గా వచ్చింది కాదు. బిల్డప్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ బిల్డప్ చేసుకుంటూ 32 సంవత్సరాల నుంచి డెవలప్ చేసుకున్న గ్రోత్ ఇది. 30 సంవత్సరాల కింద ఎంత డబ్బు ఉందని అంటే ఏం చెప్తామంటే అప్పుడున్న అవకాశాలు కొద్దిగా ఏదో ఇంటి దగ్గర నుంచి ఫాదర్ని అడిగి తెచ్చుకున్న డబ్బుతోటి ఒక లేత్ మిషన్ పెట్టుకున్నాం. సుమారు 1,00,000 రూపాయలతో మొదలుపెట్టాము. సరే, ఈరోజు మా వర్త్ ఎంత ఉందో లెక్కేసుకోవాలి, అదైతే తెలియదు మాకు. స్టాఫ్ ఉన్నారండి, ఆల్మోస్ట్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 300 మంది వర్క్ చేస్తున్నారు మా దగ్గర. అట్లా కాకుండా కొన్ని 60 నుంచి 70 యాన్సిలరీ యూనిట్స్కి కూడా మేము మా వర్క్ లోడ్ ఇస్తూ ఉంటాము. ఈరోజు కుషాయిగూడలో కానివ్వండి, చల్లపల్లిలో కానివ్వండి ఉన్న చిన్న చిన్న పారిశ్రామికవేత్తలకి కొంత అవుట్ సోర్స్ జాబ్ వర్క్ కూడా చేస్తూ more than 300 directly and indirectly maybe around 500. Group turnover ఉందండి. Group turnover around 150 crores. కలే అది, నా కల కాబట్టి నేను రాగలిగాను. నేను చదువుకునేటప్పటి నుంచి నాకు అదే ఉంది, ఎక్కడ పని చేయొద్దు, సొంతంగా నేను పెట్టుకోవాలి, ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతోనే నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. లేకపోతే 23 సంవత్సరాలు ఒక్కరోజు కూడా ఒక్కరి దగ్గర కూడా పని చేయకుండా ఇండస్ట్రీని పెట్టానంటే మరి దాన్ని నా వెనక నా ఉద్దేశం ఏముంటుందనేది మీకు అర్థం కావాలి. నా నేటివ్ ప్లేస్ భద్రాచలం, రెడ్డిపాలెం విలేజ్, ఖమ్మం జిల్లా భద్రాచలం దగ్గర. అమ్మ యోగమ్మ, నాన్న కోటిరెడ్డి గారు. నాన్నగారు వ్యవసాయం, కష్టపడే తత్వం, ఒక డిసిప్లిన్. మా అమ్మ నాన్న చాలా డిసిప్లిన్గా పెంచిండ్రు. వాళ్ళే మాకు ఆదర్శంగా పెరిగాము. ఏ రోజు కూడా మమ్మల్ని చదువు మానేసి ఇంకో రకంగా చదువు విషయంలో బాగా ఎంకరేజ్, వాళ్ళు చదువుకోకపోయినా మమ్మల్ని ఎంకరేజ్ చేసిండ్రు. ఫార్చునేట్లీ ఏంటంటే మేము కూడా చదువుల్లో చాలా బ్రైట్గా ఉండేది. నేను 10th class కూడా ఖమ్మం జిల్లా టాపర్ని ఉన్నా. స్కూల్ అన్నీ కూడా విలేజ్లో ఉండే, ఏ కార్పొరేట్లో చదువుకోలేదు. అన్ని రెడ్డిపాలెం మా ఓన్ విలేజ్లో ఉన్న ZPSS high school, NP Reddipalem, అక్కడే చదివాను. 10th class. Inter Bhadrachalam junior కాలేజీలో చదివాను. నేను కాలేజీ టాపర్ని. పర్టికులర్గా మ్యాథమెటిక్స్లో నాకు 150కి 150 మార్క్స్ వచ్చాయి. ఆఫ్ కోర్స్ చదువులో బ్రైట్ ఉండే. ఇంజనీరింగ్ కూడా బాపట్ల ఇంజనీరింగ్ కాలేజు మెరిట్లో తెచ్చుకున్నది. ఆ తర్వాత ఎంబీఏ చేశాను ప్రైవేట్గా. తర్వాత పిహెచ్డి కూడా చేసి నేను ఇప్పుడు డాక్టరేట్ని. జేజేటీ యూనివర్సిటీ, జగదీష్ ప్రసాద్ జబర్మల్ యూనివర్సిటీ అని నియర్ బిట్స్ పిలాని ఉంటుంది, అందులో నేను పిహెచ్డి చేశాను. ఇంటర్నేషనల్ మార్కెటింగ్ మీద పిహెచ్డి చేశాను నేను. డెఫినెట్గా, ఎందుకంటే ప్రతి రూపాయి కూడా నేను my blood and flesh, ఇక్కడ కష్టపడి సంపాదించిన సొమ్ము కాబట్టి దాని మీద మమకారం ఎక్కువ ఉంటుంది, గర్వంగా ఉంటుంది. I feel very proud and pride. సతీమణి అశ్విని, తను కూడా post graduate. She also entrepreneur, but she don't come to factory regularly, but she helped me, she supported me a lot and always. నా పిల్లలు ఇద్దరు పిల్లలండి. ఒకటి నితిన్ రెడ్డి సన్ను, హర్షితారెడ్డి డాటరు. నితిన్ కూడా నా కంపెనీలో జాయిన్ అయ్యాడు, సెకండ్ జనరేషన్ వచ్చాడు. హర్షిత కూడా, తను కూడా పిహెచ్డి డాక్టరేటు యంగేజ్లో. తను కూడా ఒక ఇండస్ట్రీలోకి వచ్చారు, ఫార్మా ఇండస్ట్రీ నడుపుతున్నారు తను కూడా. సో అమ్మా నాన్నకి ఎప్పుడు ఉంటుంది, బట్ నేను సమాజానికనే చెప్తాను విజయాలు. ఎందుకంటే ఇది అమ్మా నాన్నకు ఒకరికి అనుకోవటం కాదు. అమ్మా నాన్న అనేది ఎప్పుడు మన అంటే ఉంటారు, మనతో పాటే అది అంతే. సో సమాజాని కోసమే నేను చేశానని చెప్తాను, సమాజం కోసమే కష్టపడతాను, ఫ్యూచర్గా కూడా సమాజం కోసమే ఈ సేవలు కంటిన్యూ చేస్తాను. యూత్ అనేది ఎప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసుకోవాలి. ఏదో నేను చదువుకొని ఎక్కడ ఉద్యోగం చేసుకుంటూ పక్క వెళ్తా అనేది కాకుండా ఖచ్చితంగా ప్రతి యువత కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలని కోరుకుంటాను. ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, స్వయం ఉపాధిగా దోహదపడేలా చేసుకోవాలి. అమ్మ నాన్న సంపాదించిన సంపాదనని ఖర్చు పెట్టుకుందాం అనే స్థాయిలో ఉండొద్దు అనేది నా అభిప్రాయం అండి. ఏ స్థాయిలో ఉన్నా కానీ ఖచ్చితంగా పిల్లలు స్వతహాగా కాళ్ళ మీద నిలబడి ఉపాధిని కల్పించుకునేటట్టు ఉండాలి. అది నా ఉద్దేశం.